హలో అండి, welcome back to our channel it's me Gani channel. ఇది మన ఛానల్లో సెకండ్ వీడియో. సెకండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఒక మంచి విషయాన్ని, ఒక హ్యాపీనెస్ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటానండి. అదేంటంటే మన ఛానల్లో పెట్టిన ఫస్ట్ వీడియోకి దగ్గర దగ్గర 30K views వచ్చినాయి, 400 సబ్స్క్రైబర్స్ దాటారు, 500 రీచ్ అవబోతుంది. అలాగే 1000 వాచ్ అవర్ కూడా కంప్లీట్ అయింది. ఇదంతా కేవలం మీ వల్లే జరిగిందండి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్క వీడియోకే నాకు ఇంత ఆదరణ వచ్చుద్దని మాత్రం నేనైతే అస్సలు అనుకోలేదు. ఇదంతా కేవలం మీ వల్లే జరిగింది. ఎవరైతే నన్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వీడియోకి ఇంత నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మీరు ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ వీడియోకి చాలా కామెంట్స్ వచ్చినాయి. ఆ ఫస్ట్ వీడియోలో కంప్లీట్ కాలేదు ఇట్లా ఉన్నాయి. వాటన్నింటినీ నేను ఈ వీడియో లాస్ట్లో క్లారిఫై చేస్తాను. ఎవరైతే కామెంట్ చేశారో ఆ కామెంట్స్ ప్రతి ఒక్కదాన్ని నేను లాస్ట్లో డిస్కషన్ చేస్తాను. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే అండి, కరివేపాకు కారం. కరివేపాకు కారం అందరికీ తెలుసు, కానీ అందులో ఉన్న బెనిఫిట్స్ చాలామందికి తెలియదు. దాన్ని డిస్కషన్ చేస్తూ బెనిఫిట్స్ తెలుసుకుంటూ ఈరోజు మనం కరివేపాకు కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం కరివేపాకు కారంలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, రండి.
ఈ కరివేపాకు అండి నేను ముందుగా ఒక 3 కప్పులు తీసుకున్నాను. ఇందాక మెజర్మెంట్ చూపించాను కదా, దాన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. తర్వాత ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమినపగుండు, పచ్చిశనగపప్పు, 20 నుంచి 30 ఎండుమిర్చి, ధనియాలు, వేరుశనగ, కొద్దిగా జీలకర్ర, ఒక చిన్న వెల్లుల్లిపాయి, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు వీటన్నింటినీ నేను ఒక మెజర్మెంట్లో తీసుకున్నాను, వాటిని మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ గ్రీన్ కలర్ బౌల్ ఉంది చూసారా, దీంతో 3 కప్పులు కరివేపాకు తీసుకున్నాను. ఈ బౌల్తో కరెక్ట్గా 3 కప్పులు. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ టేబుల్ స్పూన్తో తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిశనగపప్పుని 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే మినపగుండిని 3 టేబుల్ స్పూన్స్, వేరుశనగను మాత్రం నేను ఒక గుప్పెడు తీసుకున్నానండి. అలాగే ధనియాలు మాత్రం 2 టేబుల్ స్పూన్లు, ఎండుమిర్చి 20 నుంచి 25, చిన్న వెల్లుల్లిపాయ, కొద్దిగా జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు వీటన్నింటినీ మనం లైట్గా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టి పొడి చేద్దామండి. ప్యాన్లోకి కొద్దిగా ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని అందులో ఒక్కొక్కటిగా మనం ఇందాక తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, మినపగుండు, వేరుశనగపప్పు, ధనియాలు వీటన్నింటినీ వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మెల్లగా వీటిని ఫ్రై చేసుకుందాం. ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి, కాబట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కొద్దిగా రంగు వచ్చే వరకు చూసుకొని వేపుకుంటే సరిపోతుంది. ఎక్కువ మనకి బాగా రంగు కూడా రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా రంగు వస్తే సరిపోతుంది దీనికి.
ఇలా మనం మీడియం ఫ్లేమ్లో లైట్గా కొంచెం టైం పడుతుంది, దోరగా వేయించుకోండి.
చూసారా నేను ఇప్పుడు ఎలా వేపుతున్నానో, కొంచెం లైట్గా అలా వేపండి. ఈ రంగు వచ్చిందండి చాలు మనకి. ఈ రంగు వచ్చిన తర్వాత మనం ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదండి, 20 నుంచి 25, ఆ ఎండుమిర్చి కూడా ఇప్పుడు అందులో వేసేసుకుని ఎండుమిర్చి కూడా కొద్దిగా రంగు మారే వరకు ఉంచుకొని ఫ్రై చేసుకుని తర్వాత తీసేసుకుని అందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను. చూసారా ఎండుమిర్చి ఎలా రంగు మారుతున్నాయో, ఇంకొంచెం రంగు మారే వరకు వాటిని మనం వేపుకుందాం. ఈ ప్రాసెస్ అంతా కొంచెం టైం పడుతుందండి, పర్వాలేదు, మనకి మంచి అరోమా ఇవన్నీ రావడానికి. చూసారా ఎండుమిర్చి కూడా లైట్గా రంగు మారింది. ఇప్పుడు ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఆ కరివేపాకు కూడా వేసుకుందాం కొద్ది కొద్దిగా. కరివేపాకు అంతా వేసేసుకున్నాం కదండి, దీన్ని కూడా లైట్గా మనం వేపుకుందాం. ఎక్కువ రంగు మారాల్సిన అవసరం కూడా లేదండి కరివేపాకు. ఇంకొక విషయం, కరివేపాకు ముదురాకు తీసుకోండి, మరీ లేతాకు తీసుకోవద్దు. ముదురాకు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే లైట్గా వేపుకోవడం వల్ల అందులో అరోమా, ఆ స్మెల్ అవన్నీ కూడా అలాగే ఉంటాయి. కాబట్టి కొద్దిగా ముదురాకు తీసుకోండి, మరీ లేతాకు మాత్రం తీసుకోమాకండి. దీన్ని కూడా కొంచెం రంగు మారే వరకు వేపుకుందాం. చూసారా, ఇలా రంగు మారితే సరిపోతుంది మన పౌడర్కి, ఎక్కువ మాడాల్సిన అవసరం లేదు. దీన్ని ఇప్పుడు మనం ప్యాన్ నుంచి తీసేసి కొద్దిగా ఫ్యాన్ కింద చల్లారి పెడదామండి. ఇలా చల్లారి పెడితేనే మనకి పౌడర్ అనేది బాగా వస్తుంది.
ఇప్పుడు ఇందాక మనం వేపుకున్నాం కదా, అవన్నీ బాగా చల్లారిన తర్వాతే మనం పొడి చేసుకోవాలి. ఎందుకు చల్లారిన తర్వాత అంటే వేడిగా ఉన్నప్పుడు మనం కనుక పొడి చేసుకుంటే అది ఏమవుతుందంటే అతుక్కుపోతుంది మిక్సీ పట్టేటప్పుడు. కాబట్టి మొత్తం చల్లారిన తర్వాత పూర్తిగా పొడి చేసుకుందాం. ఇదిగోండి, నేను ఇందాక వేపుకున్నది మొత్తం చల్లారిపోయింది నీట్గా. సౌండ్ చూసారు ఎలా వస్తుందో.
ఓకే అండి, ఇప్పుడు ఈ చల్లారిపోయిన దాన్ని అంతా మనం మిక్సీ జార్లో తీసుకొని పౌడర్గా చేసుకుందాం. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి కల్లుప్పుని వేస్తున్నాను. నేను ఇలాంటి పౌడర్స్లో కల్లుప్పే వాడతాను, మీరు సాల్ట్ వాడచ్చు. దీన్ని ఫైన్గా పౌడర్ చేసుకుందాం. చూసారండి, పౌడర్ రెడీ అయిపోయింది. ఇలా కొంచెం బరగ్గా ఉండేటట్టే చేసుకోండి, మరీ స్మూత్గా అయితే పంటి కింద తగలదు. ఇలా ఉంటేనే బాగుంటుంది.
ఓకే అండి, ఎంతో రుచికరమైన ఎన్నో ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ ఉన్న మనకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా బాగుంది, తినడానికి కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలాంటి కరివేపాకు కారపొడిని, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కారపొడిని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే దీని టేస్ట్ కూడా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి మీరు ట్రై చేసిన తర్వాత.
ఓకే అండి, ఫైనల్గా మన సెకండ్ వీడియో కరివేపాకు కారం కంప్లీట్ అయిపోయింది. కరివేపాకులో మీకు ఏమేమి ఉన్నాయి అనేది ఇప్పుడు చెప్తాను. కరివేపాకులో ముఖ్యంగా మనకి విటమిన్స్ అలాగే ఖనిజాలు ఇవన్నీ చాలా పుష్కలంగా ఉంటాయి. కరివేపాకులో ఉన్నటువంటి విటమిన్స్ ఖనిజాలు మరి ఏ ఇతర ఆకులో కూడా తక్కువే ఉంటాయి, అన్నీ ఎక్కువ ఉన్నాయండి. కూరలో ఎవరైనా కరివేపాకు వస్తే తీసేస్తారు, అలా తీసేయమాకండి ఈసారి నుంచి. కరివేపాకు గురించి ఇప్పుడు తెలుసుకోండి. కరివేపాకులో ఎక్కువగా vitamin A, vitamin B, vitamin C, vitamin E ఇన్ని విటమిన్స్ ఉన్నాయి. అలాగే ఇందులో ఖనిజాలు calcium, iron, magnesium, potassium, phosphorus and copper ఇన్ని ఖనిజాలు ఉన్నాయి ఇందులో. ఇవన్నీ కూడా మన బాడీకి చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్. మనకి రోజులో ఒక వ్యక్తి ఎన్ని గ్రాముల కరివేపాకు తీసుకోవాలి అని అంటే ఒక కేజీ వెయిట్కి మనం తీసుకోవాల్సిన వెయిట్ ఆఫ్ కరివేపాకు పొడి 300 మిల్లీగ్రామ్స్. అంటే ఒక కేజీ వెయిట్కి మనం ఒక రోజుకి 300 మిల్లీగ్రామ్స్ కరివేపాకు మనం తీసుకుంటే అందులో ఉన్నటువంటి కూడా మన బాడీకి సరిపోతుంది. ఇప్పుడు సపోజ్ మీరు ఒక 70 కేజెస్ ఉన్నారనుకోండి, 25 గ్రామ్స్ కరివేపాకు పొడి ఒక రోజుకు తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే అందులో ఉన్న విటమిన్స్ ఖనిజాలు మన బాడీకి అందుతాయి. ఈ కరివేపాకు కారపొడి తినడం వల్ల మన బ్లడ్లో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మన బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే మన కంటి చూపుని విటమిన్ ఏ అత్యధికంగా ఉండటం వల్ల మన కంటి చూపు చాలా మెరుగవుతుంది. అలాగే విటమిన్ ఈ ఉండడం వల్ల మన జుట్టు కుదుళ్ళు చాలా స్ట్రాంగ్గా అవుతాయి, జుట్టు కుదుళ్ళ వరకు రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది. అలాగే ఇందులో ఉన్న ఖనిజాలు మన బాడీకి magnesium, potassium, copper, iron, calcium ఇవన్నీ కూడా మన బాడీకి చాలా అవసరం. ఓకేనండి, ఈ కరివేపాకు కారంలో ఉన్నటువంటి బెనిఫిట్స్ తెలుసుకున్నారు కదా. ఇప్పటి నుంచి కూడా మీరు కరివేపాకుని అస్సలు తీసేయొద్దు, కరివేపాకుని ఖచ్చితంగా తినండి. ప్రతిరోజు కరివేపాకుని తినడానికి ట్రై చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. కొన్ని కామెంట్లకి చదివి మీతో డౌట్ క్లారిఫై చేస్తానని చెప్పాను కదా, వాటిలో కొన్ని కామెంట్స్. ఫస్ట్ కామెంట్ అండి నా వీడియోకి, లక్ష్మీ నరేష్ 26, మీరు డాక్టరా? లేదండి, నేను డాక్టర్ కాదు, నేనేం డాక్టర్ చదవలేదు. నాకు తెలిసి నేను ఎప్పటి నుంచో ఉపయోగించి రిజల్ట్ అనేది నేను చూశాను కాబట్టి దాని గురించి మీతో షేర్ చేశాను. అది మీకు నచ్చితే మీ బాడీకి ఓకే అనుకుంటేనే మాత్రం యూజ్ చేయండి, లేదు అనుకుంటే మాత్రం స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత చింటూ బంటూ MNN ఏం చేశారు, ఇది ఇద్దరి పోర్షనా? లేదండి, అది నేను కట్ చేసిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నాను. ఆ బౌల్ వచ్చేసి ఒక 200 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ అట్లా ఉంటుంది. అది సరిపోతుంది ఒక మనిషికి, అలా తీసుకోండి. తర్వాత వీక్లో ఎన్నిసార్లు తీసుకోవాలి అని రిజ్వానా వియా 7775 గారు కామెంట్ చేశారు. వీక్లో 3 to 4 days తీసుకుంటే సరిపోతుంది, లేదా ఆల్టర్నేట్ డేస్, ఈరోజు తీసుకుంటే రేపు కాకుండా ఎల్లుండు ఇలా తీసుకోండి. అది కూడా నేను ఒకటే చెప్తానండి, మీ బాడీకి అది పడుతుంది అనుకుంటేనే తీసుకోండి. కొంతమందికి బీట్రూట్, క్యారెట్ అవి దుంపజాతికి సంబంధించినవి కదా, అవి తీసుకుంటే థైరాయిడ్ సమస్యలు, కొంచెం షుగరు ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అని నేను విన్నాను. మీకు అలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే, మీకు ఏమన్నా కొంచెం అది బాగోలేదు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయండి. అంతే మాత్రం నేను చెప్పాను కదా అని మీరు అట్లా చేయడం కరెక్ట్ కాదు, అది మీకు బాడీకి మంచిది కూడా కాదు. తర్వాత కామెంట్ వచ్చేసి సాయి సింధూజ తెన్నేటు 3481, నిజంగా హెయిర్ ఎక్కువగా వస్తుందా? అది ఫస్ట్ మన బాడీకి సంబంధించి ఉంటుందండి. ఇది తినేసినంత మాత్రాన ఓ హెయిర్ వస్తుందని మాత్రం గ్యారంటీ అని నేనైతే చెప్పలేను. నాకైతే రిజల్ట్ కనిపించింది కాబట్టి దాన్ని మీతో షేర్ చేశాను. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఏదైనా రిజల్ట్ వస్తే వాడండి, లేదంటే స్కిప్ చేయండి. ఓకేనండి. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి, లాస్ట్లో మొత్తం కలిపి చూపిస్తానన్నావు బ్రో, మరి చూపించలేదు. అది యాక్చువల్గా ఏం జరిగిందంటే బ్రో, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అది నేను వీడియో షూట్ చేశాను. లాస్ట్ వీడియోది ఎడిటింగ్లో నేను కట్ చేశాను. కానీ దాన్ని యాడ్ చేయడం మర్చిపోయాను. దానివల్ల నేను ఏంటంటే ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయిందని చెప్పి వీడియో కట్ చేసి మొత్తం డిలీట్ చేశాను. అలా వీడియో పోయింది. అవి ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఒక చిన్న బౌల్లో ఒక 100 to 150 grams లేదా 200 గ్రామ్స్ వరకు తీసుకొని దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కామెంటు హరిబాబు 8115, బొబ్బర్లలో సాల్ట్ వేసి కుక్ చేశారా? లేదండి, నేను మ్యాక్సిమం సాల్ట్ చాలా తక్కువగా వాడతాను. అది నేను నార్మల్గానే కుక్ చేశాను, సాల్ట్ అయితే వేయలేదు.
తర్వాత రాజేష్ N1093, cut చేసిన వాటిని తర్వాత ఏం చేయాలి అని చెప్పలేదు. అదే బ్రో, నేను వీడియో ఎడిటింగ్లో అది కట్ చేసింది మళ్ళీ నేను యాడ్ చేయలేదు. అదేంటంటే స్టోరేజ్ ఎక్కువ ఉండడం వల్ల నేను వీడియోస్ మొత్తం అప్లోడ్ చేసేసిన తర్వాత డిలీట్ చేసేసాను. అందువల్ల ఆ వీడియో పోయింది. ఆ మిస్టేక్ మాత్రం నాదే. కట్ చేసిన తర్వాత కొంచెం బౌల్లో తీసుకొని ఒక 100, 150, 200 గ్రామ్స్ ఇట్లా మీకు ఎంతైతే తినగలరో అంత మాత్రమే తీసుకొని మీరు ఒక బౌల్లో తీసుకొని నిమ్మకాయ పిండుకొని తినండి. కంటిన్యూ వీడియో అప్లోడ్ చేయండి బ్రో అని జెన్నీ వినయ్ 9220 వాళ్ళు కూడా ఇదే కామెంట్ చేశారు. అదే వీటన్నిటికీ ఒకటే ఆన్సర్ అండి. కొంచెం బౌల్లో మీరు ఎంతైతే తినగలుగుతారో అంత పోర్షన్ మాత్రమే తీసుకొని తినండి, ఎక్కువ మాత్రం తీసుకోమాకండి. తర్వాత రిజ్వానా ఈవా 7775, వీక్లో ఎన్నిసార్లు తీసుకోవాలి? 3 to 4 days తీసుకుంటే సరిపోతుంది. వీక్లో ఆల్టర్నేట్ డేస్, ఈరోజు తీసుకుంటే రేపు తీసుకోకుండా ఎల్లుండి తీసుకోవడం, అట్లా తీసుకోండి సరిపోతుంది. తక్కువ మొత్తంలో తీసుకోండి, ఏదైనా లిమిట్గా తీసుకోండి, ఎక్కువగా మాత్రం తీసుకోవద్దు. ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే మనకి అది అరుగుదల కూడా ఉండదు, మనం తీసుకున్నది అంత యూజ్ కూడా ఉండదన్నమాట, వెళ్ళిపోతుంది. కాబట్టి తక్కువ మొత్తంలో చాలా లైట్గా కడుపు ఖాళీగా ఉన్నట్టుగానే తీసుకోండి.
Thank you so much. ఈ వీడియో కొంచెం లెంతీ అయింది, ఎందుకంటే మనం ఆ కామెంట్లు చదవడం దీనివల్ల కొంచెం లెంతీ అయింది. ఏమనుకోమాకండి, ఏమన్నా మిస్టేక్ చేస్తే ప్లీజ్ don't mind. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా ఫస్ట్ వీడియోని మీరు అందరూ ఎలా అయితే ఆదరించారో ఈ వీడియోని కూడా అలాగే ఆదరించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.